బిగ్ సైజులో ఉన్నటువంటి కోడని అయితే నడిపించి చూసుకోవడం జరుగుతుంది. మార్కెట్ వచ్చేసి pebbair market, Wanaparthy district, Telangana state. రెండు బిగ్ సైజులో ఉన్నాయి మరి. మరి రెండు కూడా బిగ్ సైజులో ఉన్నాయి. మరి ఏం చెప్తున్నావు రేటు?
3,50,000.
జత మీద వచ్చేసి 3,50,000, 3,50,000 చెప్తున్నారు. మరి ఇది వచ్చేసి నాలుగు వల్ల ఉంది, అవతలది వచ్చేసి ఆరు వల్ల ఉంది. చెప్పు ఒకసారి నెంబర్ చెప్పనా?
701.
701.
363.
363.
2683.
2683. Okay, okay. మరి జత మీద అయితే ఈ విధంగా చెప్పారు. మరి సింగిల్గానైనా ఇచ్చే అవకాశం ఉంది. మరి ఏం అడుగుతున్నారు మార్కెట్లో ఈరోజు?
రెండు చిల్లర.
రెండు చిల్లర అడుగుతున్నారు. ఓకే, ఓకే. 2,20,000 అడుగుతున్నారని చెప్తున్నారు. మరి అది కూడా ఇసుక బండ్లకు అడుగుతున్నారు కదా? ఇసుక బండ్లకు అయితే అడుగుతున్నారని చెప్తున్నారు.
ఆల్రెడీ పన్నెండు అయితే.
Okay, okay.